హాయ్ అండి, welcome back to my channel. శనగపిండితో కాకుండా ఇలా గోధుమ రవ్వతో కూడా అయితే మోతీచూర్ లడ్డులు అయితే చేసుకోవచ్చండి. అప్పటికప్పుడు ఈజీగా అయితే అయిపోతుంది. శనగపిండితో అయితే చాలా టైం పడుతుంది కాబట్టి ఇలా కూడా చేసుకోవచ్చు. గోధుమ రవ్వ సన్న గోధుమ రవ్వను అయితే తీసుకోవాలండి. గోధుమ రవ్వని నెయ్యిలో అయితే ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకుని పక్కనైతే పెట్టుకోవాలి. ఒక చిన్న గిన్నెలో కొన్ని వాటర్ అయితే వేసుకొని గోధుమ రవ్వని క్వాంటిటీని బట్టి కొంచెం వాటర్ అయితే తీసుకొని ఇలా ఉడికించుకోవాలి. చూసారు కదా ఇందులో ఎలా ఉందో, అలా అయితే ఉడికించుకోవాలి. ఉడికించుకుంటేనే ఈ పాకంలో చాలా మంచిగా అయితే ఉంటుంది. అలా ఉడికించుకొని పక్కనైతే పెట్టుకోవాలి, చల్లార్చుకోవాలి. వేరొక బౌల్లో పాకం అయితే పట్టుకోవాలండి. షుగర్ పాకం అయితే పట్టుకోవాలి. 1 కేజీ గోధుమ రవ్వకి 1.5 కేజీ షుగర్ అయితే తీసుకోవాలి. అలా పాకం పట్టాక ఆ పాకంలో ఫుడ్ కలర్ అయితే వేసుకోవాలి. వేసుకొని అందులో కొంచెం నెయ్యి కూడా వేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకొని ఇలా చల్లారినాక ఉండలు లేకుండా అయితే మొత్తం కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని మీకు కావాల్సిన సైజులో అయితే ఇలా లడ్డులు అయితే చేసుకోవాలండి. ఎంతో ఈజీ అయిన మోతిచూర్ లడ్డులు అయితే రెడీ అండి. మీరు దానిపైన డ్రై ఫ్రూట్స్ అయితే పెట్టుకోవచ్చు. బాదం, కిస్మిస్, పిస్తా ఇలా ఏవైనా డ్రై ఫ్రూట్స్ అయితే పెట్టుకోవచ్చండి. చాలా ఈజీగా అయితే అయిపోతుంది కదా. ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఇలా కూడా అయితే ట్రై చేసుకోండి, చాలా అయితే బాగుంటుంది. మేమైతే ఇవి వినాయకుడి పూజ కోసం అయితే తయారు చేసామండి. ఎవరైతే పూజలో కూర్చుంటారో వాళ్ళు మా కాలనీకి సరిపడేంత అందరికీ అయితే రైస్ అయితే ఇలా అన్నప్రసాదం అయితే పెడతారండి. వంటలన్నీ మేము అందరం అయితే కలిసి అయితే చేస్తామండి. ఎవరైతే పూజలో కూర్చుంటారో వాళ్ళ అందరూ కాలనీకి సరిపడేంత వంటలు చేస్తారు. మళ్ళీ మేము కూడా వెళ్ళి వాళ్ళ ఇంట్లో అయితే ఇలా వంటలన్నీ చేస్తూ ఉంటాము. ఈరోజు పూజ కోసం ఇన్ని వంటలు అయితే వండామండి అన్న ప్రసాదం కోసం.